నమస్కారం. లాక్డౌన్ లో ఇంట్లో ఉండి మా దగ్గరికి రావడం కుదరలేదా? అయితే ఇప్పుడు రండి, త్వరపడండి. కుయ్యా క్లినిక్. మీకు ఫిషర్, ఫిస్తులా, పైల్స్ ఇంకా ఆ ప్రాబ్లమ్స్ ఉంటే మా క్లినిక్ కి రండి, క్లీన్ గా వెళ్ళండి. ప్రతి రోగంపై seventy percent off and three thousand cash back కూడా ఉంది. సంప్రదించండి Kuya clinic, Bhaiya apartments, Danayya colony, Deenaiah Nagar, six five four three two one.
దీని తల్లి ఎవర్రా ఇది? ఫోన్ చేసేదేదో మాట్లాడుతుంది. నాకేం రోగాలున్నారా జగ్గు? అవు, ఇంతకీ పైల్స్ అంటే ఏందిరా?
దాన్ని మూలశంక అంటారులే సేటు, అది ఒక రోగం.
అబచా, నేను రోగం గాక భోగమన్నా అనరా? అయినా అది పైల్స్ అని అంగ్రేజీలో అంటే ఏం సమజ్గాలే. నువ్వేందిరా ఏదో సంస్కృతంలా మోరా శంక అంటావ్?
అబ్బా, దాని గురించి వదిలేసేటు. ఆ పైల్స్ ఉంటే నువ్వు అసలు కూర్చోలేవు కూడా. ముందు నా గురించి కొంచెం మాట్లాడు సేటు.
హా? నీలో నీకు బియ్యమైన రోగం వచ్చిందా?
అది కాదు సేటు, రాక రాక చాలా రోజులకి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. ఈ రోజు పెళ్లి చూపులు.
అవునా? మరింకా గేదెం చేస్తున్నారా? పోయిందా?
టెన్షన్ గా ఉంది సేటు. అమ్మాయి ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. అక్కడికి వెళ్ళాక నన్ను ఏమైనా ఆడుకుంటారేమోనని భయంగా ఉంది.
అరే, సాఫ్ట్వేర్ కొలువు చేస్తే కొమ్ములుంటాయరా దానికి? నేనున్నా కదా, నేను సెట్ చేసుకుంటా బా.
నువ్వు సెట్ చేసుకుంటావా?
అదేరా, నీకు సెట్ చేస్తా పా అంటున్నారా?
ఇదేంటి సేటు, నాకు ఈ డ్రెస్ వేయించావు?
అరే, ఈ మాత్రం బిల్డప్ ఇవ్వకుంటే ఎట్లారా? గా పిల్లేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటివి, మన లెవెల్ తగ్గొద్దు కదా.
నాకేం తెలుసు సేటు క్రికెట్ గురించి?
తెలిసేదేముందిరా, ఒక ఓవర్ ఉంటది, ఆరు బాళ్ళు ఉంటాయి, పదకొండు మంది ఉంటారు, గెలిస్తే ఎగురుతారు, ఓడిపోతే ఏడుస్తారు. గంతే సింపుల్, నేను చూసుకుంటా కదరా.
మీరేనా పెండ్లి చూపులకొచ్చింది? పెండ్లి కూతురు నా మనవరాలే, పేరు పాకీ లావంత్, నా పేరు జాకీ లావంత్.
గట్లనా? మీ పేర్లేందో ఒక తీరుగా ఉన్నాయి, ఏమైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అవు, మా కులదైవం రాఖీ సావంత్ అని సినిమాలా ఐటమ్ సాంగులు చేస్తది. గామె ఇన్స్పిరేషన్ తో మా ఇంట్లో ఆడపిల్లల పేర్లన్నీ గట్ల పెట్టుకున్నాం. గింతకి మీల పెండ్లి కొడుకు జంగులయ్య ఎవరు?
గీడేగా జంగులయ్య, ముద్దుగా మేము జగ్గు అంటాం. జగ్గు ద ఐపీఎల్ ప్లేయర్
ఓ, ఐపీఎల్ ప్లేయరా? గింతకి ఐపీఎల్ అంటే ఏంది? నాకు తెలియదు కదా బిడ్డా, ఏమనుకోకండ్రి అడుగుతున్నాని.
అరే, అనుకునేదేముందా ఆంటీ, ఐపీఎల్ అంటే ఇంటి పక్కన లీగ్, చెన్నై చెటాక్స్ అనే టీంలో ఆడతాంలే.
ఓహో, గట్లనా? మరి మంచి డబ్బులు వస్తాయా?
డబ్బులు అంటారేంది, డబ్బులే డబ్బులు. పది రూపాయల బెట్ మ్యాచ్ లా ఏడు రూపాయలు ఈయనకే ఇస్తారు.
అబ్బా, కోతలు చాలు సేటు, అమ్మాయిని పిలిపించు ఫస్ట్.
ఏం రోజు జగ్గుగా గంతేరా, ముందొచ్చిన పాలకన్నా వెనకొచ్చిన పాలకోవా ఎక్కువైందంట.
ఇదే నా మనవరాలు పాకీ లావంత్ ద సాఫ్ట్వేర్ ఇంజనీర్.
సాఫ్ట్ అంటుండ్రు, పిల్ల మాత్రం మంచి హాట్గా ఉంది.
రే, నా మనవరాలు ఏం కామెంట్ చేస్తున్నావురా లక్డీ పూల్గా? నీకేం తెలుసురా దాని గురించి? అది ఎవరనుకుంటుండ్రు? పాకీ లావంత్ ద సాఫ్ట్వేర్ ఇంజనీర్.
Salary two lakhs per month సమజైతుందా?
హా mister Elachi Lavangala tell me. No no I want the project done soon. You transfer your files to me.
హా? అరే జగ్గు, విన్నావారా? ఇందాక ఆ కొయ్యది చెప్పిన పైల్స్ రోగం ఉందంట్రా దీనికి.
అబ్బా, అది ఫైల్స్ కాదు సేటు, ఫైల్స్ అంటే ఏమో ఆఫీస్ డాక్యుమెంట్స్ తనకి పంపమంటుంది.
అమ్మా, మా జగ్గుగానికి ఇంత మంచి లైఫా? రెండు లక్షల జీతం అంటే గంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టినా గాని లక్ష దాటదు. మిగతా డబ్బులతో వాడు దందా చేస్తే పైసలే పైసలు. ఎట్లయినా ఈ సంబంధం మనమే సెట్ చేసుకోవాలి. దెబ్బకి లైఫ్ సెట్ అవుతుంది.
ఏంది సేటు, ఏం చెప్పమంటావు? ఓకే అన్నా.
ఆగురా, తొందర ఎందుకు పడుతూ? రెండు లక్షలని టెంప్ట్ అయితే ఎట్లా? కొంచెం గవి గివి తీసుకొని.
మా పాకిని ఏమన్నా అడిగేదుంటే అడుగుండ్రి.
ఇట్లా చూడండి లపాకి, చిచి పాకీ గారు, మీ దృష్టిలో మొగుడంటే ఏంది?
My view husband. Okay Mm, నాకు ఎప్పుడు బెండ్ అయి ఉండాలి, ఇంట్లో పనులు చేయాలి, పెన్లు కుక్కాలి, చెట్లకి నీళ్లు పట్టాలి.
ఆ, ఇక చెప్పు, దోశ చేయాలే, దోసకాయ కూర వండాలే. ఏందిరా జగ్గు, ఇది మొగుడనుకుంటుందా లేక కుక్కనల్లో తాడనుకుంటుందారా ఎట్లా పడితే అట్లా చేయనికి? అరే జగ్గు, నీకు ఈ సంబంధం కరెక్ట్ కాదురా.
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
ఓవర్ ఆయన కాదు, నేను చేయాలి. ఆరు బాళ్ళు, పదకొండు మంది ప్లేయర్లు.
నువ్వు ఆగరా డాగ్లేగా. అరే జగ్గు, నీకు ఇది కరెక్ట్ కాదురా. నువ్వేడు చేస్తారా ఇవన్నీ?
Hey, I'm getting two lakhs. Why do I do all homeworks?
ఇప్పుడు ఏమంటావు సెటు మరి?
చూసినావు కదా, రెండు లక్షలు వస్తున్నాయని హోంవర్క్ చేయదంట. నువ్వు దాన్ని చేసుకుంటే కట్టప్పకే కండ్ల నీళ్లు తెప్పించే బానిసవుతావు.
అవునా సెటు, నేను చిన్నప్పుడు స్కూల్లోనే ఇలాంటి హోంవర్క్ చేయలేదు. డ్రాప్ అవుతా సెటు.
అవురా డ్రాపికా.
అరే ఇప్పుడు మీరు గిట్లా ఇడిచిపెట్టిపోతే నా మనవరాల్ని ఎవడు చేసుకుంటాడ్రా?
మీరేం టెన్షన్ పడకండి ఆంటీ. మ్, మీ మనవరాల్ని ఆ, ఆ, మీ మనవరాల్ని నేను చేసుకుంటా.
ఏంది సెటు ఇది? నన్నొద్దు నువ్వు చేసుకుంటానంటావు? నాకేం అర్థం కావట్లేదు సెటు.
అరే జగ్గు, దీని లాంటోళ్ళు పొగరంశాలంటే నాలాంటోడే కరెక్ట్. అసలు మొగుడంటే ఏంతో చూపిస్తారా దీనికి? అందుకే చేసుకుని దీని కొమ్ములిరుస్తా. ఏం పాకి, నీకు ఇష్టమేనా?
నాకు ఎవ్వరైనా ఒకటే, నా కండిషన్స్ ఒప్పుకుంటే.
ఆ, ఓకే, కండిషన్స్ కి ఓకే. పిచ్చిన జగ్గుగా నిన్ను పిచ్చి ఫుల్కా చేసి దీన్ని చేసుకుంటున్నా. ఇక లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండొచ్చు.
అరే గోటి మాత్రవు చేసినవో మాయలు చేసినవో నా మనవరాళ్ళైతే చేసుకున్నావు. గది చాలా సున్నితంగా పెరిగిన పిల్ల, జర జాగ్రత్తగుండు.
అరే మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, నేను చూసుకుంటా కదా. రా పాకి రా.
నాకు ఫస్ట్ నైట్ ఫస్ట్ టైం.
నేను మాత్రం హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసినా ఏంది? నాకు ఇది ఫస్ట్ టైమే. రా, నా పాల గ్లాస్ ఇవ్వు.
ఇది పాల గ్లాస్ కాదు, థమ్స్ అప్. నాకు పాలు నచ్చవు, థమ్స్ అప్ అంటేనే ఇష్టం.
థమ్సప్ప? సర్లే, తాగి ఇవాళ ఏదో ఒకటి అదరకూడదాం.
నాయనమ్మా!
ఏమైందే పాకి, ఏం చేసినవురా? చూసినవే నా చేతులు పట్టుకుంటూ గట్టిగా. అరే కోటిగా, నీకు ఇందాకే చెప్పినా కదా గది సాఫ్ట్వేరు జర స్మూత్ గా డీల్ చెయ్యి అని.
అరే నేనేమన్నా జస్ట్ చేయి పట్టుకుంటే తప్ప? గది కాదు పాకి, మనకి షాదీ అయింది, నేను నీ మొగుణ్ణి, ముట్టుకుంటే తప్పేంది?
నాయనమ్మా! అరే జంగిల్గా చెప్తే సమజ్ కదా, ఫస్ట్ నైటే కదా, గిదే లాస్ట్ నైట్ అన్నట్టు చేస్తావేందిరా? గా చిన్న పిల్లని గంతగానం భయపెట్టినావు. ఇట్లా కాదురా, నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే.
ఏందిరా నాయనా గీ టార్చరు అయినా పక్కోడి నోట్లో కారం కొట్టాలనుకుంటే మనకి టోటల్ బాడీ మొత్తం కారం కొట్టినట్టుంది గీ గాఫరేదో జగ్గుగానికి ఇచ్చినా పోయేది పోయి పోయి గీ సాడిస్ట్ ముసలి దాన్ని పక్కబడ్డా.